నిజాం కాలేజ్ స్టూడెంట్స్ ఏదైతే యూజీ స్టూడెంట్స్ పీజీ స్టూడెంట్స్ వాళ్ళకి సంబంధించిన గర్ల్స్ హాస్టల్స్ కి సంబంధించి అక్కడ హాస్టల్ ప్రొవిజన్ వచ్చేసి టూ ఎయిటీ ఇంటూ టూ త్రీ హండ్రెడ్ అఫీషియల్ స్టెంత్ హాస్టల్ ఫెసిలిటీ ఉన్నది కానీ దాన్ని అడిషనల్ గా నాలుగు వందల మంది స్టూడెంట్స్ వరకు హాస్టల్లో ఉంటారు కాకపోతే ఏదైతే యూజీ స్టూడెంట్స్ కంప్లీట్ గా మాకు హాస్టల్ ఇక్కడ అకామిడేషన్ కల్పించాలి పీజీ స్టూడెంట్స్ కి ఉస్మానియా యూనివర్సిటీలో కల్పించాలి ఎందుకంటే ఫస్ట్ ఇయర్ పీజీ స్టూడెంట్స్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటారు ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ ఏదైతే సెకండ్ ఇయర్ లో వాళ్ళు ఇక్కడ తీసుకురాక కొత్త బ్యాచ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళని కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టాలని యూజీ స్టూడెంట్స్ వర్షన్ పీజీ స్టూడెంట్స్ ఏదైతే హాస్టల్ సగం మాకు ఇవ్వాలి సగం యూజీ స్టూడెంట్స్కి ఇవ్వాలని చెప్పి పీజీ స్టూడెంట్స్ మాట్లాడారు సో యూజీ స్టూడెంట్స్ ఒక రిక్వెస్ట్ మీదకు వాళ్ళు కొత్తగా వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రొవిజన్ కలిపిస్తూ పీజీ స్టూడెంట్స్ ఏ రకంగా వాళ్ళ ఇష్యూని రిజాల్వ్ చేయాలి కూడా ఇద్దరు స్టూడెంట్స్ ని కూడా ప్రిన్సిపల్ గారు వైస్ ఛాన్సలర్ వైస్ ప్రిన్సిపల్ గారు వీలైతే రిజిస్టర్ గారు ఆధ్వర్యంలో ఆ స్టూడెంట్స్ నే ఎందుకనంటే శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలంటే ఉన్న హాస్టల్ ఫెసిలిటీని అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టాల్సిన అవసరం ఉంటుంది గత ప్రభుత్వానికి చిత్తశుద్ది లేకుండా గత ఆరేడు సంవత్సరాలకే సమస్య ఉన్నప్పటికీ కూడా పోయిన సంవత్సరం కూడా ఏదైతే కట్టము బిల్డింగ్ అని చెప్పి స్థలం చూపించినప్పటికీ కూడా ఏదైతే విద్యా సంబంధించి నిజాం కాలేజ్ పైన చిత్తశుద్ది లేకపోవడం తోటి కన్స్ట్రక్షన్ చేయకపోవడం తోటి పదే పదే ప్రతి ప్రతి సంవత్సరము ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది హండ్రెడ్ పర్సెంట్ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేదా ఎగ్జిస్టింగ్ హాస్టల్ పైన అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టడమా దీనిపైన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎందుకంటే వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో దీనిపై చర్చిస్తున్న వారు అమెరికాకి వెళ్ళి రాగానే దానికి సంబంధించి బడ్జెట్ దానికి సంబంధించి కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారితో కూడా మాట్లాడతాను వైస్ ఛాన్సలర్ అయితే ఇన్ఛార్జ్ బీసీగా గా ఉన్న దానకిషోర్ గారితో రిజిస్టర్ గారితో దీనిపైన మాట్లాడి ఏ రకంగా ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉంది ఇక్కడ ఉన్న విద్యార్థులు అది పీజీ గాని యూజీ గాని విద్యార్థులకి హాస్టల్ ఫెసిలిటీతో పాటు ఏదైతే వారు గత పది సంవత్సరాలుగా వాళ్ళ సమస్యల్ని పట్టించుకోకపోవడం తోటి ఒక తీవ్ర ఆవేదన ఆందోళన ఉన్నారు వాళ్ళకు ఒక భరోసా కల్పించనీకి ఈ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పంతాలకి పోకుండా ఎక్కడ సమస్యలున్నా ఆ సమస్యల్ని పరిష్కరించే ఒక తోటి ఈ ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఏదైతే విద్యార్థులకి ప్రతినిధిగా గవర్నమెంట్ లో ఉన్న ఒక శాసన మండలి సభ్యునిగా వచ్చి ఆ సంబంధించిన వైస్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఇన్ఛార్జ్ వీసీ గారితో ఫోన్ లో సంప్రదించి గవర్నమెంట్ తరఫున కూడా అధికారులతో మాట్లాడి ఏదైతే సంబంధించి ఇష్యూ ఈ రకంగా ఉంది శాశ్వతంగా శాశ్వతంగా దీన్ని పరిష్కరించాలని చెప్పి చెప్పడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఈ సమస్యని ప్రభుత్వం పరిష్కరిస్తుంది కానీ ఈ ఫెసిలిటీస్ కి సంబంధించి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా యూజీ పీజీ స్టూడెంట్స్ ఒకరి పైన పంతాలకి పోకుంటాం మనం అందరం కూడా తెలంగాణ బిడ్డలం మనం అందరం కూడా నిజాం కాలేజ్ స్టూడెంట్స్ అని ఆలోచించి యూజీ స్టూడెంట్స్ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు కొత్తగా వస్తారు కాబట్టి వారికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పీజీ స్టూడెంట్స్ కూడా కొన్ని పెద్ద మనసుతో ఆలోచించి వారికి ఏ రకమైన ఫెసిలిటీస్ కావాలి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వాళ్ళకు ఇబ్బందులు ఏది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరిని కూడా ఒక సమన్వయం చేసి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి హండ్రెడ్ పర్సెంట్ వీరి యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఇద్దరు విద్యార్థులకు కూడా ప్రభుత్వం తరఫున పాటిస్తున్నాను